ఇంట్లో దేవతలు ఉన్నారు అని తెలియజేసే సూచనలు. పెద్దలు చెప్తూ ఉంటారు ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉంటారని. అయితే ఇంట్లో దేవతలు తిరుగుతున్నట్లు ఎలా తెలుసుకోవచ్చు? దేవతలు కనుక మీ ఇంట్లో తిరుగుతున్నట్లయితే, అలాగే దైవానుగ్రహం మీ మీద ఉంటే ఎటువంటి సూచనలు కనపడతాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కాకి తెల్లవారుజామున వచ్చి మన ఇంటి ముందు అరవడం, లేదంటే ఉడత రూపంలో కూడా దేవుళ్ళు మన ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున నిద్ర లేవగానే ఉడతని చూడడం కూడా మంచి శుభశకునం. ఇలా కాకిని కానీ ఉడతని కానీ చూడడం ఎందుకు శుభశకునం అంటున్నారు అంటే, మన పూర్వీకులు సందేశాలు ఇస్తూ ఉంటారు. అంటే భగవంతునికి కాకికి అనేది దగ్గర సంబంధం ఉంటుంది. అంటే కాకికి ముందుగానే తెలుస్తుంది ఈరోజు వీళ్ళ ఇంటికి ఎవరు వస్తున్నారు, దేవతలు వస్తారు అని చెప్పడానికి కూడా కాకి రూపంలో దేవుడు సంకేతాలను పంపిస్తుంటాడు. కాబట్టి ఈ సంకేతం ద్వారా మన ఇంటికి దేవతలు రాబోతున్నారని, చుట్టాలు రాబోతున్నారని, అలాగే మన ఇంట్లో దేవతలు సంచరిస్తున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే మన ఇంట్లో పూజ గదిలో పూజ చేసే సమయంలో కానీ వంట గదిలో కానీ బల్లులు తిరగడం వంటివి జరుగుతుంటాయి. కొందరు ఇంట్లో బల్లి తిరుగుతుంటే ఎలర్జీగా ఫీల్ అవుతూ ఉంటారు. వాటిని బయటకు పంపే ప్రయత్నాలు వంటివి చేస్తారు. కానీ బల్లులు ఇంట్లో తిరుగుతుంటే మనం భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంకేతం మన ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని, మీకు అదృష్టం కలగబోతుందని, లక్ష్మీ కటాక్షం ఉంటుందని తెలియజేస్తాయి. కానీ కొందరు అంటుంటారు, మా ఇంట్లో బల్లులు చాలా తిరుగుతున్నాయి, కానీ మాకు ఆర్థిక సమస్యలు అలాగే ఉన్నాయి అని. నిరాశపడవద్దు. రాబోయే రోజుల్లో మీకు లక్ష్మీ కటాక్షం సిద్ధించబోతుందని తెలియజేస్తుంది ఈ సంకేతం. అలాగే మన ఇంట్లో పూజ చేసేటప్పుడు దీపారాధనలోని జ్యోతికాంతి ఒక్కసారిగా బాగా ప్రకాశవంతంగా కనిపించడం, అలాగే గాలి ఏమీ లేకపోయినా ఒత్తి దగ్గర ఉన్న కాంతి అటు ఇటు కదలడం, ఇది అమ్మవారు మన ఇంటికి వచ్చారని, మన పూజను స్వీకరించారని తెలియజేసే సంకేతం.
అలాగే నూనె పూర్తిగా అయిపోయినా కూడా ఒత్తి అనేది చాలాసేపు అలాగే వెలుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకు దైవ కటాక్షం ఉందని, మన ఇంట్లో దైవ శక్తి ఉందని తెలియజేసే సంకేతాలు. అలాగే మన ఇంట్లో కుదరక అసలు దీపారాధన చెయ్యకపోయినా, అగరబత్తులు వెలిగించకపోయినా కూడా ఒక్కోసారి విభూది, చందనం పరిమళం, అప్పుడే అగరబత్తులు వెలిగించిన పరిమళం వంటివి మనం ఆస్వాదించగలం. కాబట్టి ఈ సంకేతం కూడా మన ఇంట్లో దైవం ఉంది అని తెలిపే సంకేతం. అలాగే ఇంట్లో కరెంటు పోయినప్పుడు లేదంటే ఫ్యాన్ వేయకుండానే చుట్టూ గాలి లేకపోయినా కూడా ఒక్కోసారి ఏదో గాలి మనల్ని తాకి మన పక్కగా వెళ్ళడం మనం స్పర్శిస్తాము. అలాంటి సందర్భాలలో అమ్మవారు మన ఇష్టదైవం మన ఇంట్లోకి వచ్చారని, మన ఇంట్లో ఉన్నారని సంకేతం. అలాగే వంటింట్లో ఒక్కోసారి పాలు పొంగుతూ ఉంటాయి. ఇలా పాలు పొంగితేనే ఇంట్లో ధనాభివృద్ధి కూడా పొంగుతుంది. కాబట్టి ఇలాంటి సంకేతాలు అన్నీ కూడా మన ఇంట్లో కనుక జరుగుతూ ఉంటే మన ఇంట్లో ఎంతో అదృష్టం కలగబోతుందని, మంచి మంచి విషయాలు జరగబోతున్నాయని అర్థం. కాబట్టి ఎక్కడైతే ఇంట్లో ప్రతిరోజు రెండు సంఖ్యల్లో నిత్య దీపారాధన చేస్తూ ఉంటారో, నిత్యం ఇంట్లో ధూపం సాంబ్రాణి వేస్తూ ఉంటారో అక్కడ దైవం మనల్ని అనుగ్రహించి ఖచ్చితంగా మన ఇంట్లో కొలువై ఉంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.